నా వీడియోస్ చూసి నన్ను ఇష్టపడే వాళ్ళలో పెద్ద వాళ్ళకంటే చిన్న పిల్లలే ఎక్కువ ఉన్నారని ఇవాళే తెలుసు. అవునా, నిజమా? అంతగా ఏం జరిగిందమ్మా? అదే చెప్తున్నా వినండి. మాకు దగ్గరలో ఒక హై స్కూల్ ఉంది. నేను చదివింది కూడా అక్కడే అనుకోండి. ఇప్పుడు అక్కడ ఉచితంగా కంటి వైద్యులు అయితే నిర్వహిస్తున్నారు. టెస్టులు చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫ్రీగా కంటి ఆపరేషన్స్ అయితే చేస్తారనమాట. ఎంత మంచి విషయం చెప్పండి. అందరికీ డబ్బు ఉంది కానీ హెల్ప్ చేయడానికి ఎవరు ముందుకు రారు. అలా వచ్చారు అంటే వాళ్ళు చాలా గ్రేట్ అని. అక్కడే మా కొండవ కూడా ఆపరేషన్ చేయించుకుంది. తనతో పాటు నేను వెళ్ళాను. అక్కడ కూర్చొని ఉన్నానమాట. స్కూల్లోని పిల్లలందరూ చూడడం, నవ్వడం, నీ వీడియోస్ మేము చూస్తామని చెప్పి దగ్గరికి వచ్చి మాట్లాడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొంతమంది అయితే సిగ్గుపడడం, దూరం నుంచి చెయ్యి ఊపడం. ఇవాళైతే ఒక మదర్ వాళ్ళ కూతురికి వీడియో కాల్ చేసి మరీ నాతో మాట్లాడిచ్చింది. నేను ఎవరిని అసలు నాకు తెలీదు, నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. Because అందరిలో నన్ను మీరు స్పెషల్గా చూడడం నాకు బాగా నచ్చింది. Love you.